హాయ్ అండి. ఈ మధ్య షాపింగ్ చేసే విధానం పూర్తిగా మారిపోయిందండి. ఒకప్పుడు మా వారు షాపింగ్కి వెళ్తే ఆ బ్యాగులు అయ్యి మోసుకొని పాపం చాలా కష్టంగా తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ఆయన పిల్లలకి అప్పచెప్పేస్తుంటే పిల్లలు ఇలా షాపింగ్ చేసేస్తున్నారండి. ఏం లేదు, లిస్ట్ ఇచ్చిన 5 నిమిషాల్లో షాప్ నుంచి ఇంటికి ఇంకా ఎవరు వెళ్ళకుండానే వచ్చేస్తున్నాయి. ప్యాకేజీలు కూడా భలే ఉన్నాయి అసలు. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. అన్నీ చక్కగా అందులోనే చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. కాయగూరలు కానీ కిరాణా కానీ అసలు అన్నీ ఒక దగ్గర దొరకవు. అలాంటివి కూడా ఇంత 5 నిమిషాలు 10 నిమిషాలు ఎలా వస్తున్నాయా అని చాలా ఆశ్చర్యం అనిపిస్తుంటుంది. భలే ఉందండి, చాలా బాగుంది అసలు ఈ సిస్టము. పోనీ రేటు ఎక్కువ రేట్లు అని అనుకుంటే అస్సలు కాదండి, మార్కెట్ రేట్లే ఇక్కడ ఉన్నాయి. ఇంకా తర్వాత ఏదో ఆఫర్లు కూడా ఇస్తున్నారనమాట. డిస్కౌంట్లు ఆఫర్లు అలాంటివి కూడా దొరుకుతున్నాయి. నాకైతే ఈ షాపింగ్ చాలా బాగా నచ్చింది. చూసారా, అమూల్ నెయ్యి, పెరుగు, పాలు ఒక దగ్గర, కిరాణా ఒక దగ్గర, మార్కెట్ ఈ ఆకుకూరలు ఒక దగ్గర, కాయగూరలు ఒక దగ్గర ఇలా దొరుకుతాయి. కానీ ఇవి అన్నీ కలిపి 10 నిమిషాల్లో రావడం అన్నది నాకు చాలా ఆశ్చర్యం అనిపించి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎంత క్యూట్ అనిపించిందంటే, పిల్లలు ఎందుకురా డబ్బులు వేస్ట్, ఎక్కువ ఎక్కువ అవుతాయి, ఇలాగా వద్దు వద్దు అనేదాన్ని. కానీ ఈసారి నేను చెక్ చేసా, ఆ డబ్బులు ఎంత అవుతుంది, ఈ డబ్బులు ఎంత అవుతుంది అనేసి చెక్ చేస్తే అస్సలు వెరిఫికేషన్ తేడా లేదండి, అస్సలు తేడా లేదు. నాకు చాలా బాగా నచ్చింది. ప్యాకేజ్ కూడా చక్కగా ఉంది. ఒక చూసారా ఇవి ఎలా వచ్చాయో క్యారెట్, ఆ క్యారెట్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయండి. మునక్కాళ్ళు అన్నీ ప్యాకేజ్ అంతా చాలా బాగా ప్యాక్ చేసి పంపించారు. ఏమైనా షాపింగ్ సిస్టమ్ మారిపోతుందండి ఫ్యూచర్లోని ఆన్లైన్. ఈ అల్లం చూసారా, మనం కొంటే ఎంత మట్టి ఉంటుందండి, ఫుల్ క్లీన్ చేసి వచ్చినట్టు వచ్చాయి. అదిగోండి పేపర్ బ్యాగ్స్లో వచ్చాయి అన్నమాట మొత్తం. ఒక బ్యాగ్ ఖాళీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. మీరు ఎప్పుడైనా ఇలా షాపింగ్ చేసుకున్నారా? చేసుకోకపోతే ఒకసారి ట్రై చేయండి. నాకైతే నచ్చిందండి.
మా వారు కూడా మొదట్లో అసలు ఇష్టపడలేదు, అమ్మో ఎందుకు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆయన కూడా ఆహా ఎంత హ్యాపీగా షాపింగ్ అయిపోద్దా, బజార్ అయిపోద్దా అని చాలా క్యూట్గా ఫీల్ అవుతున్నారు. కాకపోతే జాంకాయలు అవి కొంచెం కొబ్బరి ముక్కల్లా ఉంటాయి. ఈ జాంకాయలు దేశవాళీ జాంకాయలు, అవి దేశవాళీ జాంకాయలే, కానీ ఇవి మనకి అలవాటు అయిపోయి ఇవి తెచ్చుకున్నాం మళ్ళీ మార్కెట్లోనే. అవి కాకుండా చిక్కుడుకాయలు చూసారు, అసలు పురుగు కూడా లేదండి, అసలు ఫ్రెష్గా భలే ఉన్నాయి. అసలు నాకైతే ఎంత ఈజీగా అనిపించింది, ఆ ఒలిచినప్పుడు కూడా లేతగా ఉండి భలే అనిపించింది. Follow my channel for healthy and happy life అండి. సబ్స్క్రైబ్.